సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
తరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. రాహుదోషం తొలగిపోవాలంటే ఈ పరిహారాన్ని పాటించండి. రాహుగ్రహానికి దుర్గాదేవికి ఓ సంబంధం ఉంది. రాహుగ్రహానికి దేవత దుర్గాదేవి. అందుచేత రాహుకాలంలో దుర్గా పూజ జరుగుతుంది. ఆదివారం రాహుకాల పూజ విశిష్టమైనది. రాహుకి శరీరమంతా విషంతో నిండి ఉంటుంది, కానీ తోకలో మాత్రం అమృతం ఉంటుంది. అందుచేత ఆదివారం సూర్యుడు అస్తమించి సంధ్యాకాలానికి ముందు వచ్చే రాహుకాలం ఆయన తోక అమృతంగా మారుతూ ఉంటుంది. అంటే ఆదివారం సాయంత్రం 4:30 గంటల దగ్గర నుంచి 6 గంటల లోపు దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకున్న కాలం దిగ్విజయంగా పూర్తవుతాయని విశ్వాసం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.